Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే, వీడియో చూసినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది అన్నమాట. ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బాలామృతం పిండి ప్యాకెట్ ఉంటుంది కదా, మాకు అంగన్వాడీలో ఇస్తారు కదా ఫ్రెండ్స్. అంగన్వాడీలో ఇచ్చిన పిండి ప్యాకెట్తోనైతే నేనైతే ఇక పిల్లలకైతే ఈరోజు లడ్డూలు అయితే చేసి పెడుతున్నాను. ఇక దానికోసం అయితే ముందుగా నేనైతే ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన కదా ఫ్రెండ్స్, ఒక వీడియో అయితే చేసిన. అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే మా కోడలికైతే పిండి ప్యాకెట్ అయితే ఇచ్చిరన్నమాట. ఇచ్చిన తర్వాత నేనైతే తీసుకొచ్చిన, ఎందుకంటే సమ్మర్గా పిల్లలకు అప్పుడప్పుడు చేసి పెడితే ఆరోగ్యానికి కూడా మంచిది కదా పిల్లలకు అనేసి అయితే నేనైతే తీసుకొచ్చిన. ఇదైతే ఇక నేనైతే బయట పెట్టకుండా ఒక డబ్బాలనైతే స్టోర్ చేసి అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఈ పిండి ప్యాకెట్ ఇప్పిన తర్వాతనైతే పిండి ఇప్పుతాం కదా, ఇప్పిన తర్వాతనట ఇందులోకి అయితే గాలి అయితే పోవద్దట. గాలి పోతున్నట ఇందులో పిండిలో ఉంటాయి కదా విటమిన్స్ అన్నీ అవట పనిచేయట అంటారు. ప్లస్ మళ్ళీ మనకు అంగన్వాడీ మేడమ్స్ కూడా చెప్తారండి, ఎందుకంటే ఈ పిండి ప్యాకెట్టు ఒక డబ్బాలో పెట్టుకోవాలి, ఎందుకంటే డబ్బాలో పెట్టుకోకపోతే ఇందులోకి గాలి పోవద్దు, గాలి పోతే ఇందులో పనిచేయయి, ఇందులో విటమిన్స్ అండ్ పోషకాహార పదార్థాలు అన్నీ ఉంటాయి, ఇవి పనిచేయయి అని అయితే చెప్తారండి. ఇగో మనకైతే నేనైతే ఈరోజు అయితే ఇందులో ఏమేమి ఉంటాయి అని అయితే నేనైతే చెప్తాను. ఇందులో ఏమేమి కలుపుతారు ఈ పిండిలో అండ్ ఈ పిండిలో ఏమేమి విటమిన్స్ ఉంటాయి అనేది అయితే చెప్తాను. ఇగో దీనిపైననైతే ఇచ్చిర్రండి. ఇదైతే ఫస్ట్గానే వేయించుతారట. ఏంటిదంటే గోధుమ పిండి, వేయించిన గోధుమ పిండి అంట, శనగపప్పు, పంచదార, రిఫైన్డ్ నూనె, స్కిమ్డ్ పాలపొడి మిశ్రమము, తగిన పదార్థాలతో కాల్షియము, ఇనుము, vitamin A, B1, B2, C, folic acid, B11, B12 and zinc, niacin vitamins, ఖనిజ లవణాలతో భద్రపరచబడుతుందట. ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి పిల్లలకు. కొందరు కొందరు అయితే ఏం చేస్తారంటే పల్లెటూరులో ఈ పిండి ప్యాకెట్లను అయితే ఏం చేస్తారంటే బర్రెలకు కుడిది పోస్తారు కదా అండి, ఆ కుడిది కోసం అయితే ఈ పిండి ప్యాకెట్లను అయితే అమ్ముకుంటారండి. అలా అమ్మకండి, తెలిసిన వాళ్ళైతే ఎవరైతే అలా అమ్మరు, తెలియని వాళ్ళైతే అమ్ముతారు. కానీ అట్లా అమ్మకూడదండి. దీన్ని అసలు ఎక్కువగా పట్టించుకోరు ఈ ప్యాకెట్స్ని అయితే. ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ప్లస్ మనము కూడా తినచ్చు, పెద్దవాళ్ళం కూడా తినచ్చు, పిల్లలతో సహా. పిల్లలకైతే ఇంకా చాలా అంటే చాలా మంచిదండి. నేనైతే ఈరోజు అయితే ఈ ప్యాకెట్తోనైతే లడ్డూలు అయితే చేస్తున్నాను చూడండి. ఇంకొక ప్లేట్ అయితే తీసుకున్నా. ఒక ప్లేట్ తీసుకొని పిల్లలైతే చూస్తున్నారు కూర్చొని, పిల్లలకైతే చేసి పెడదాం అనేసి అయితే నేనైతే ఈరోజు అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నాను అన్నమాట. చూడండి, మనం ఎక్కువ చేయకుండా రోజు కొంచెం రోజు కొంచెం చేసి ఇవ్వాలి పిల్లలకు. ఒక్కటేసారి ఎక్కువగా ఇయ్యద్దండి. రోజు ఒక 2-3 చిన్న చిన్నగా వేసి ఒక 2-3 లడ్డూలు అయితే ఇవ్వాలి. ప్రొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి అయితే చేసి ఇవ్వాలి అండి పిల్లలకు. చాలా అంటే చాలా హెల్దీ అండి పిల్లలకైతే.
నైట్.
నేనైతే పడేయనండి ఎక్కువ శాతం అయితే. మా పిల్లలైతే ఇప్పుడు పెరిగినారు, ఇప్పుడైతే వీళ్ళకి ఇస్తలేరు. వీళ్ళకు పిండి ప్యాకెట్ ఇచ్చినప్పుడు అయితే నేను ఖచ్చితంగా ఎప్పుడు కానీ పిల్లలకైతే ఖచ్చితంగా
Mummy.
లడ్డూలు అనేది చేసిస్తానండి. ఇక ఈ పిండి చూపెడతానండి, ఒక్కసారి చూడండి. బాలామృతం పిండి అయితే ఇక ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎవరికైనా మీ పిల్లలకు ఎవరికైనా ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా బాలామృతం పిండి ప్యాకెట్, ఎవరికైనా ఇస్తే మీరైతే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం అయితే పిండిని అయితే తీసుకున్నా, లడ్డూలు అయితే చేద్దామనేసి అయితే చూడండి. లడ్డూల కోసం అయితే ఇగో నేనైతే ముందుగానైతే గోరువెచ్చని వాటర్ పోసుకోవాలి. మనం నార్మల్ వాటర్ అయితే పోసుకోవద్దు, ఎందుకంటే ఇందులో షుగర్ ఉంటుంది కదా, ఈ షుగర్ అనేది కొంచెం కరుగుతుందండి గోరువెచ్చని వాటర్ పోసుకుంటే.
Water. Mummy water.
And లడ్డూలు కూడా మంచిగా ఉంటాయండి, మంచిగా వస్తాయి. అందుకోసం అనేసి అయితే నేనైతే గోరువెచ్చని వాటర్ అయితే పోసుకుంటున్నాను.
Mummy water. Mummy water.
కానీ ఒకటైతే చెప్తానండి అందరికీ, అసలు ఈ పిండిని అయితే ఎక్కువగా ఎవ్వరు కూడా పట్టించుకోరు. అసలు మనం రోజు తినే ఆహారం కంటే ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి.
ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఫ్రిడ్జ్లు ఉన్నాయిరా,
చాలా హెల్తీ ఫుడ్ అంటే ఇదేనండి.
ఫ్రిడ్జ్లు ఉన్నాయి తాపు.
నేనైతే ఖచ్చితంగా పిల్లలకు బరువు కూడా పెరుగుతారండి. కొందరు ఏమనుకుంటారంటే ఇందులో షుగర్ ఉంటుంది, పిల్లలకు దగ్గులు ఎత్తది కావచ్చు, చీగ పిండి ప్యాకెట్ పెడతారా, చీగ అంగన్వాడీ వచ్చే పిండి ప్యాకెట్ మన పిల్లలకు తినబెడతామా చీగ అని అసలు దీన్ని ఎక్కువగా కేర్ చేయరు ఎవ్వరు, అసలు దీన్ని పట్టించుకోరండి. చీప్ మనకు అసలు గవర్నమెంట్ వస్తువులు అంటే అసలు ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనం కేర్ చేయం కదా, అలాగే సేమ్ ఈ పిండి ప్యాకెట్ కూడా అంతేనండి. గవర్నమెంట్ నుండి వచ్చినవి అయితే ఎక్కువ శాతం ఎవరైతే కేర్ చేయరండి, అసలు పట్టించుకోరు. అసలు చెప్పాలంటే అందులోనే చాలా బాగా చూస్తారు. ఇప్పుడు మనం హాస్పిటల్లోనైనా అండ్ ప్లస్ ఇంకేంటిది గవర్నమెంట్ స్కూళ్ళు, అసలు గవర్నమెంట్ అంటే కొందరు పట్టించుకోరు. ప్రైవేట్ ప్రైవేటు ప్రైవేట్ డబ్బులు పెడితేనే అన్నీ మంచిగా ఉంటాయి అనేసి అయితే అందరు ప్రైవేట్ దానిలోనే ప్రైవేటే ఏదైనా ప్రైవేట్ వస్తువులే పట్టించుకుంటారు. Private hospital and private schools ఇవన్నీ ప్రైవేటే పట్టించుకుంటారు. అసలు గవర్నమెంట్కి అయితే ఎక్కువ పట్టించుకోరు. నన్ను అడుగుతానైతే అసలు గవర్నమెంటే మంచిగా కానీ నేనైతే చెప్తానండి.
కొన్ని కొన్ని ఇట్లా పోసుకుంటే అయితే మనమైతే లడ్డూలు అయితే ఇట్లా లడ్డూలకైతే పిండిని అయితే ఇట్లా కలుపుకోవాలండి. ఎవరైనా పల్లెటూరు వాళ్ళు ఉంటే నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ పిండిని అయితే పడేయకుండా ఒకసారి ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
కాళ్ళు పడుతున్నాయా?
అండ్ తిన్న తర్వాత ఎలా ఉన్నాయి అనేది కూడా నాకైతే కామెంట్ చేసి అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.
కాళ్ళు పడుతున్నాయా? అసలే
పిండిని అయితే బాగా మెత్తగానైతే కలుపుకోవద్దు, కొంచెం నార్మల్గానే కలుపుకోవాలి. కూర్చో పిట్టు కూర్చోనని మా రోహిత్ అయితే ఇక చూస్తుండు. మా మమ్మీ అయితే ఇప్పుడు లడ్డూలు చేస్తుంది, నేనైతే ఎప్పుడు తింటా అనేసి అయితే ఇక మరో పిండిని అయితే ఇట్లా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా మెత్తగా అయితే కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉంటే కూడా అసలు తినాలని అనిపించదండి. చూసిరా మీరు ఎవరైనా పల్లెటూరు వాళ్ళు ఉంటే అయితే ఖచ్చితంగా ఈ లడ్డు ప్రిపేర్ చేసి తిన్న తర్వాత ఎలా ఉంది అనేది అయితే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అసలు ఎక్కువ పట్టించుకోరు, నన్ను అడిగితే అయితే ఖచ్చితంగా పట్టించుకోండి.
పొద్దున ఒకటి లడ్డు, ఇవాళ ఒకటి లడ్డు.
చాలా బాగుంటుందండి. ఇక పిండి ఉంది చూసిండ్రా, ఇక ఇట్లనైతే విసుకోవాలి, పిండిని కలుపుకోవాలి ముద్దలాగా ముద్దలాగా కలుపుకొని ఇంకో రౌండ్గానైతే ఇగో ఇట్లా ఇట్లా ఇగో చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇయ్యో ఇంత పెట్ట. అయ్యో నెత్తి పెట్టుకోవాలి.
అయితే మాకు మా పిల్లలకైతే మస్తు ఇష్టం అండి. మేమైతే అసలు మొత్తానికి వాడేయము, ఎన్ని పిండి ప్యాకెట్లు అయినా కానీ మేమైతే ఖచ్చితంగా ఇట్లానే యూజ్ చేసుకుంటామండి. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఈ పిండితోని అట్లు పోసుకోవచ్చు అండ్ కేక్ కూడా చేస్తారండి, అవి కూడా చాలా బాగుంటాయి. కానీ అవి అంటే కొంచెము మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత అందులో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయండి. అందుకోసమే అవిటికంటే ఇలా చేసుకోవడమే చాలా అంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే పిల్లలైతే ఇట్లా తినరు అనేసి అయితే మనమైతే అట్లా ఈ పిండితోని అట్లు పోయడమా లేకపోతే కేక్ చేయడమా అట్లయితే కొంచెం మంచిగా తింటారు అనేసి అయితే మనమైతే అట్లా చేస్తాము. అది కూడా బెటరేనండి. కానీ
స్టైల్ స్టైల్ కదా
దానికంటే ఇదైతే ఇంకా బెటర్ అండి నన్ను అడిగితే అయితే. వీడియోస్ అయితే మస్తు మంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేస్తలేరు, నా వీడియోస్ను సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్. అసలు వ్యూస్ అయితే వస్తనే లేవు. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
నీ బొమ్మ.
మీ సపోర్ట్ అయితే నాకు ఇంకా చాలా అవసరము. మీ సపోర్ట్ ఉంటేనైతే నేనైతే ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తానన్నమాట.
అబ్బాయి
ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ కొత్తగా ఎవరైనా మన వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో రౌండ్గానైతే ఇలా కనబడుతున్నాయా, రౌండ్గానైతే ఇలా లడ్డూల లాగానైతే ఇట్లా చేసుకోవాలి.
నువ్వు కనపడుతున్నావు. అబ్బో నేను కనపడుతున్నా.
లడ్డూల లాగానైతే ఇట్లా చేసుకోవాలండి.
నువ్వురా నువ్వు కనపడుతుంది.
ఇంకా కొందరు అసలు తెలిసిన వాళ్ళైతే ఈ ప్యాకెట్లను కొనుక్కొని కూడా తింటారు.
ఈశాన్ ఎవరికైనా పడతారు తెలియక.
కానీ అసలు తెలియని వాళ్ళైతే అసలు పట్టించుకోరు. పట్టించుకోకుండా పడేయడము, లేకపోతే బర్రెలకు కుడిదిలాగా పోయడము, బర్రెలు పాలు మంచిగా ఇస్తాయి అనేసి అయితే కుడిదిలాగానైతే పోస్తారండి.
ఈ యొక్క తెలకాయ అదంటారు ఒక తెలకాయ వల్ల మీ తెలకాయ వల్ల లేదు కదా, అదంటారు.
అసలు అట్లా తప్పు అయితే ఖచ్చితంగా అసలు చేయకండి మీరు. ఎందుకంటే అసలు చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్, అసలు మనం పట్టించుకోము కానీ చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. చూసిర్రా, లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక లడ్డూలు అయితే చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో లడ్డూలు అయితే. మా పిల్లలకైతే ఇస్తాను. ఇప్పుడైతే మా పిల్లలు అయితే తింటారు చూడండి. లిట్టు వర్షిత్ తిన్నాను, దా తీసుకో తిను. ఇక రోహిత్ తిను నువ్వు కూడా, నేను కూడా తింటానండి. కొంచెం చేతి అయితే కడుక్కుందాం, చేతి కడుక్కొని అయితే తిందాం, ఎందుకంటే ఈ చేతితో తింటే బాగోదు కదా, అందుకనేసి అయితే చేతి అయితే కడుక్కుందాం. ఇక బాలామృతం లడ్డూలు అంటే చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్ట్ అండ్ చాలా హెల్దీ. అయితే మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారి.